హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajini Mani triple seven cooking and blogs. ఇవాళ వీడియో ఏంటి అని చూస్తున్నారా? ఏంది మే ప్లేట్ పట్టుకొని రోడ్ ఎక్కింది ఆయన తడక తినని కానీ అనుకోకుర్రి. ఆషాఢ మాసం, ఆషాఢ మాసం అంటే మనకు గుర్తొచ్చేది రెండే విషయాలు నాకైతే. ఒకటి బోనాలు. బోనాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, గోల్కొండ బోనాలు ఇవాళ. ఇంకొకటి గోరింటాకు, గోరింటాకు మైదాకు, ఆకు మైదాకు, అది కూడా మనం పెట్టుకోవాల్సింది ఆకు మైదాకు. సో ఇవాళ మా ఇంటి ముందు అక్క వాళ్ళ ఇంట్లో ఆకు మైదాకు ఉంది అని అంటే నేను వచ్చేసి ఆకు మైదాకు దింపుకోవడానికి వచ్చాను. చలో వెళ్ళి ఆకు మైదాకు తెంపేసుకుందాం. లాస్ట్ వీక్ చూసిన చెట్టు నిండు ఉండే మైదాకు, ఆయన ఇప్పుడు వచ్చి తెంపుకోదాం అనేసరికి నిన్న మొన్న మొత్తం తెంపేసిర్రు. ఈ కొంచెం ఉంది, ఈ కొంచెం నా కోసమే ఉన్నట్టుంది, అందుకే కొంచెం అన్న తెంపుకుందామని తెంపేసుకుంటున్నా. ఇక ఇవాళ కూడా నేను తెంపుకోకటి వదిలేసింది అనుకో, నాకు నెక్స్ట్ వీక్ వరకు అయితే ఈ ఇంత కూడా ఉండదు కావచ్చు. కానీ ఆషాఢ మాసం మీద ఎందుకు పెట్టుకోవాలో నాకు తెలీదు. బట్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆషాఢ మాసంలో మాత్రం ఈ మైదాకు పెట్టుకోవాలని అయితే అంటారు, ఎందుకో నాకైతే తెలియదు. నేనైతే ఎవ్రీ ఆషాఢ మాసం వచ్చిందంటే ఖచ్చితంగా అదేంటిది మన రంగోలి అది ఇది కాదు, ఖచ్చితంగా నేను ఈ మైదాకే పెట్టుకుంటా. ఇవాళ అసలే గోల్కొండ బోనాలు షురు. గోల్కొండ బోనాల రోజు నేను ఆకు మైదాకు పెట్టుకుంటున్నా. ఫుల్ జోర్దారు ఉంటుంది. ఇంకా ఇవాళ నుంచి స్టార్ట్ ఇక టూ మంత్స్ ఎక్కడ చూడు బోనాలు బోనాలు బోనాలు, జాతర జాతర. నాకు ఇష్టం ఫెస్టివల్ ఏది అని అంటే బోనాలు. నాకు బోనాలు అంటే చాలా ఇష్టం, ఆకు మైదాకు కూడా ఇష్టం నాకు. మా చెల్లె నాకు హెల్ప్ చేస్తుంది. జాను
హాయ్.
ఇదిగోండి ఆకు మైదా తెంపేసిన. ఇక ఇంటికి పోయి మంచిగా మిక్సీ పట్టుకొని చేతిలోకి పెట్టుకోవడమే. చాలా ఇక వెళ్దాం, మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పడుతున్నావా అక్క?
పడుతున్నా జాను, చూడు
ఉమ్,
ఈ మిక్సీలా కొంచెం ముందే నానబెట్టుకొని చింతపండు నానబెట్టుకొని ఇలా వేసేయాలి.
అవునా అక్క?
నీళ్ళు మాత్రం కొంచెమే వేసుకోవాలి, కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకున్నాం అనుకో ఆయనతో మనం ఇట్లా పెట్టుకోగానే జారుతుంది. అందుకే కొంచెం లిమిట్ వేసుకొని చూసుకుంటా చూసుకుంటే ఎంత నీళ్ళు పడతాయి అంత వేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది చేతికి.
ఉమ్.
చూడరా, ఇట్లా రెడీ అయిపోయింది.
హాయ్ గాయ్స్, మా అక్క మెందాకు పెట్టుకుంటుంది.
ఇందాక నూరిన కదా, పెట్టుకుంటున్నా. ఆకు మైదాకే పెట్టుకోవాలి ఆషాఢంలో. ఇది మన హెల్త్ కి మంచిది. ఆషాఢంలో కూడా ఇది పెట్టుకుంటే చాలా మంచిదంట. సల్వ మంచిగా ఇదే పెట్టుకోరు, రంగోలు గింగోలు కాకుండా ఆషాఢంలోనన్నా ఇది పెట్టుకోరు మంచిగా. ఇంకొక చేతికి నాకు మా అక్క పెడుతుంది. ఇందాక నేను ఒక హ్యాండ్ కి పెట్టేసుకున్నా కదా, ఇప్పుడు మా అక్క నాకు ఇంకొక హ్యాండ్ కి పెడుతుంది. ఒకసారి హాయ్ చెప్పక్క. ఫైనల్ గా నా ఆకు మైదాక్, ఆషాఢ మాసం స్పెషల్ ఆకు మైదాక్ పెట్టేసుకున్నా, పండింది, ఇలా అయింది. నాకు ఇట్లనే ఇష్టం యాక్చువల్గా. కాకపోతే ఇంకొక టూ అవర్స్ అట్లా అయింది అనుకో ఇంకా మంచిగా అవుతుంది. ఫైనల్ గా లుక్ అయితే ఇది. ఒక టూ అవర్స్ తర్వాత మంచిగా అవుతుంది. ఇట్లానే మా వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూస్తేనే కదా వీడియో ఏంటి అని అర్థమయ్యేది. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మర్చిపోకండి. Thank you for watching. అందరికీ ఆషాఢ మాసం శుభాకాంక్షలు. Thank you for watching.